కారణాలేంటి, రీజన్ ఏంటి అన్న విషయం పక్కన పెడితే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో చాలా ప్రభుత్వ ఆఫీసుల్లో మంటలు చెలరేగుతూ ఉన్నాయి. అన్ని ఫైల్స్ కాలిపోతున్నాయని అని దాని చుట్టూ పెద్ద పెద్ద చర్చలు జరుగుతూ ఉన్నాయి. మదనపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఫైల్స్ అన్నీ కాలిపోయి అన్న దాని చుట్టూ ఏం జరిగిందో మనం చూసాం. ఆ తర్వాత సెక్రటేరియట్ దగ్గర, ఇంకో ప్రభుత్వ ఆఫీసు, సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అని ఈ విధంగా ఏదో ప్రమాదం జరుగుతూ పోతూ ఉంది. తాజాగా చాలా పెద్ద ప్రమాదం మంగళగిరిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రధాన కార్యాలయం ఏదైతే ఉంటుందో నిధి భవన్, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖకు ప్రధాన కార్యాలయం అది నిధి భవన్ మంగళగిరిలో. దాంట్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. 300 మంది ఉద్యోగులు లోపల పనిచేస్తున్నప్పుడే భారీ అగ్ని ప్రమాదం జరిగితే వాళ్ళు ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ పరిగెత్తుకుంటూ బయటకి ఎంతమంది వచ్చారు, ఏం జరిగింది తెలియదు. అగ్నిమాపక శాఖ వాళ్ళని తప్ప లోపలికి ఎవరిని అలో చేయడం లేదు. కానీ తెలుగుదేశం పార్టీ ఆ మీడియా మాత్రం ఇది చాలా పెద్ద అగ్ని ప్రమాదం అని రాస్తూ ఉన్నారు. మొత్తం కంప్యూటర్లు, దస్త్రాలు కాలిపోయాయని చెప్పి వాళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగుల జీతభత్యాలు, వివిధ శాఖలకు సంబంధించిన లావాదేవీలు, ఈ లావాదేవీలకు సంబంధించిన బిల్లులు అన్నీ ఉన్నాయి అక్కడే. ఎంత నష్టం జరిగిందో ఇప్పుడే మనం అంచనా వేయలేమంటున్నారు. ఆన్లైన్ సిస్టమ్ అయినా కూడా కంప్యూటర్లు కాలిపోయాయి కాబట్టి లావాదేవీలకు సంబంధించిన చాలా సమాచారం మంటల్లో కాలిపోయి ఉండొచ్చు అని తెలుగుదేశం పార్టీ పత్రిక మీడియా అయితే రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి. భారీ అగ్ని ప్రమాదం ఏం జరిగింది అన్న తెలియదు, లోపలికి ఎవరిని అలో చేయట్లేదట. అగ్నిమాపక శాఖ వాళ్ళని మాత్రమే లోపలికి అలో చేస్తున్నారట. అసలు అగ్ని ప్రమాదానికి కారణం కూడా తెలియదు. అందరూ ఉద్యోగులు బయటకు వచ్చేసారా, ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అయిందా, ఈ విషయాలన్నీ కూడా ఏవి క్లియర్గా తెలియదు. బట్ ఎందుకు జరిగిందో అంటే మరి ఏమో తెలియదు, అధికారులు చెప్పాలి. ఇప్పుడు దీని చుట్టూ ఇంకేం గుడుపుటాని ఉంటుందో, కాకతాళీయమేనా, లేకపోతే దీన్ని మరి ఇంకా మళ్ళీ ఇంకెవరికైనా కనుక పూయబోతున్నారా రాజకీయంగా, ఇంకెవరి మీదైనా కనుక బెదిరించబోతూ ఉన్నారా, అసలు దీని చుట్టూ ఏం జరిగింది, మిలియన్ డాలర్ల ప్రశ్న. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అత్యంత కీలకమైన ఆర్థిక శాఖ ప్రధాన కార్యాలయంలో ఇంత భారీ అగ్ని ప్రమాదం జరగడం ఏంటి, దీని చుట్టూ కారణాలు ఏం చెప్తారు, అసలు కారణం ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్ అధికారులు ఈ విషయాన్ని క్లారిటీగా చెప్పిన తర్వాత. ప్రస్తుతం అయితే అగ్నిమాపక యంత్రాలు ఆపుతూ ఉన్నాయట. మరి ప్రమాదం చిన్నదే అయి ఉండాలి అని చెప్పి మనమైతే ఆశిద్దాం, ఎవరికి ఏమీ కాకూడదని చెప్పి మనమైతే కోరుకుందాం. చూద్దాం ఫైనల్గా ఏం చెప్తారు అఫీషియల్గా.